తిరుపతిలో ఫిబ్రవరి 10న కిసాన్ మేళా నిర్వహిస్తున్నారు. పశు వైద్య కళాశాల ఆవరణలో ఈ కార్యక్రమం జరగనుంది. ఈ మేళాలో పశువర్ధక, వ్యవసాయ, ఉద్యానవన అనుబంధ శాఖల ఆధ్వర్యంలో వివిధ రకాల స్టాల్స్ ఏర్పాటు చేయనున్నారు. రైతులకు సాంకేతిక పరిజ్ఞానం, వ్యవసాయ ఉత్పత్తుల మార్కెటింగ్, రుణ సదుపాయాలపై అవగాహన కల్పిస్తారు. ఇక ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు పులివర్తి నాని, ఆరణి శ్రీనివాసులు పాల్గొన్నారు.
వ్యవసాయం వాటి యొక్క అనుబంధ రంగాల్లో వాటి మేలు రక వంగడాలు ఏదన్నా రైతులకి ఏ విధమైన ధాన్యం కానీ లేకపోతే పశువైద్య కళాశాల తిరుపతి ఆవరణలో 10/2/26 తేదీన జాతీయ మాంస పరిశోధన సంస్థ హైదరాబాద్ వారి సహకారంతో కిసాన్ మేళా జరపడం జరుగుతుంది. ఈ కిసాన్ మేళాలో రైతులకు సాంకేతిక పరిజ్ఞానము, వివిధ రకాల ఉత్పత్తుల మార్కెటింగ్ మరియు రుణ సదుపాయాలు కల్పించే వాటిపై అవగాహన కల్పించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో దాదాపు 600 మంది రైతులకు మేము ఖనిజ లవణాల మిశ్రమము ఉచితంగా ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో రైతులు మరియు శాస్త్రవేత్తలతో ఒక ముఖాముఖి కార్యక్రమం చేపట్టి రైతుల యొక్క సందేహాలను కూడా తీర్చడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో, ఈ కిసాన్ మేళా కార్యక్రమంలో వివిధ రకాల పశుగ్రాసాల ప్రదర్శన మరియు మేలు జాతి రకాల పశువుల యొక్క ప్రదర్శన కూడా ఉంటుంది. ఈ కార్యక్రమంలో వివిధ రకాల వ్యవసాయము మరియు వివిధ అనుబంధ సంస్థల శాఖల వారు కూడా స్టాల్స్ను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.